దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, కీర్తనలు నూట నలభై ఆరవ అధ్యాయము ఐదో వచనము, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఎవరు ధన్యులట? ఎవరైతే యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వారు ధన్యులట. దేవుని బిడ్డలారా, ఉన్నదాన్ని బట్టి తృప్తి లేక సంతోషానికి దూరమైపోతూ ఉన్నారు. లేని దానికోసం ఆరాటపడడం వల్ల ఉన్నది ఉంచుకున్నది కూడా పోతుంది దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవరికైతే యాకోబు దేవుడు సహాయుడగునో, సహాయం చేస్తాడో, తన దేవుడిని యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. నీ దేవుడు అనగా నీ యెహోవా నీకు సహాయకుడు. నీవు దేవుని పైన, యెహోవా పైన ఆశ పెట్టుకొనినటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉన్నట్లయితే ఆయన నీకు సహాయం చేస్తాడు గనక నువ్వు ధన్యుడవి అని వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆశ లేని మనిషి ఉండడు, ఆశ లేకుంటే బ్రతకలేము. ఆశ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కానీ ఆశకి వ్యతిరేకమైనది ఏంటిదంటే అత్యాశ. ఈ యొక్క అత్యాశ ఏం చేస్తుందంటే దురాశకి దారితీస్తూ ఉంది. దురాశకి వెళ్ళినటువంటి వారు నిరాశగా ఉండిపోతూ ఉంటారు దేవుని బిడ్డలారా. ఒక మనిషి బ్రతకడానికి ఆశ ఎంత ముఖ్యమో అత్యాశ అనేది కూడా అంత ప్రమాదకరానికి దారితీస్తూ ఉంది. వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఎంత చక్కని మాట దేవుని బిడ్డలారా. ఈరోజు ఎటు వెళ్ళాలని నువ్వు ఆశపడుచున్నావు? ఏమి సంపాదించాలని నువ్వు ఆశపడుచున్నావు? దేవుని బిడ్డలారా, నీవు నీ కుటుంబము దేవుని మందిరానికి వెళ్ళాలని ఆశపడినట్లయితే మీరు ధన్యులవుతారు. ఎందుకంటే నీ దేవుడు నీకు సహాయకుడుగా ఉంటూ ఉన్నాడు. అన్ని విషయంలో నీకు సహాయము చేస్తాడు. కానీ ఆశకి హద్దు ఉండాలి. అత్యాశకి పోయి మందిరానికి వెళ్లకుండా ఆ పని ఈ పని అని డబ్బుకు నువ్వు పరిగెత్తినట్లయితే దేవుని బిడ్డలారా, అది నిరాశకి దారి తీస్తూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో భక్తుడు అంటున్నటువంటి మాట, యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. ఈరోజు నువ్వు ఆనందముతో నా దేవుని మందిరానికి నేను వెళ్తున్నాను అని కేకలు వేసేటటువంటి స్థితిలో ఉండాలి. కానీ పని కొరకని వెళ్ళకూడదు, డబ్బు సంపాదించుకోవడానికి వెళ్ళకూడదు. ఇక్కడికి వెళ్తే లాభం వస్తుంది, అక్కడికి వెళ్తే లాభం వస్తుంది అని నువ్వు వెళ్తావు, కానీ నీకు ధన్యత కోల్పోతావు దేవుని బిడ్డలారా. ధన్యత కోల్పోయినావంటే నీ బ్రతుకంతా నిరాశనే, తృప్తి లేని జీవితము దేవుని బిడ్డలారా. చూడండి, దేవుని మీద ఈరోజు నువ్వు ఆశపడి ఎవరి మీద కూడా ఆశపడకుండా దేవుని మందిరము చూడవలనని, దేవుని మందిరములోనికి నేను వెళ్ళాలని, దేవుని ఉపదేశము, దేవుడు చెప్పేటటువంటి మాటలు నేను వినాలని నీవు నీ కుటుంబము ఆశతో మీరు వెళ్ళినట్లయితే దేవుడు మీకు కావలసిన ప్రతిదీ ఆయన అనుగ్రహింపజేస్తాడు దేవుని బిడ్డలారా. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో వాక్యం రీతిగా ఉంది, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటము లేదు. కారణం ఎందుకు మీరు ఆశించింది మీకు దొరకడం లేదు అంటే దేవుని మందిరానికి వెళ్ళాలనే ఆశ లేకుండా అటు ఇటు వెళ్ళాలనే ఆశ కలిగి ఉన్నారు దేవుని బిడ్డలారా. అలాగుననే దేవుని అడగనందున మీకేమీ దొరకదు. దేవుని అడిగేవారిగా మీరు ఉండాలి. అడుగుడి మీకు ఇయ్యబడునని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. మీరు దేవుని ఎప్పుడైతే అడుగుతారో నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. మనుషులను అడిగినప్పుడు సహాయం చేయకపోవచ్చు, ఒకరోజు సహాయం చేస్తారు కావచ్చు, మరొక రోజు నా దగ్గర ఏమీ లేవని సహాయం చేయకుండా ఊరుకనే ఉండొచ్చు. కానీ నీ దేవుణ్ణి నువ్వు అడిగినప్పుడెల్లను ఆయన నీకు సహాయం చేసే దేవుడిగా ఉంటున్నాడు. ఇంకా అంతకన్నా మించిన ధన్యకరమైన స్థితి ఇంకేం కావాలి దేవుని బిడ్డలారా. అందుకనే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడ్డట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నదని భక్తుడు అన్నట్టుగా యెహోవా మందిరావలను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అని చెప్పి భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఈరోజు నీవు దేవుని మందిరమును చూడాలని, దేవుని మందిరములో గడపాలని నువ్వు ఆశపడి ఆయన సన్నిధానానికి నువ్వు వెళ్ళినట్లయితే ఆయన నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదిస్తాడు దేవుని బిడ్డలారా. ఎవరు ధన్యులు అంటే ఈరోజు యెహోవా మీద ఆశ పెట్టుకొని వాడు ధన్యుడు. యెహోవా మీద నువ్వు ఆశ పెట్టుకొని అన్ని విధాలుగా ఆయన నన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, సహాయం చేస్తాడనే నమ్మకం విశ్వాసంతో నీవు నీ కుటుంబం మందిరానికి వెళ్ళినట్లయితే ఆయన నిన్ను నీ కుటుంబాన్ని నీకు కావలసిన అంతటిని కూడా నీకు కలగజేసి మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.